శ్రీ సత్యసాయి జిల్లాలోని ప్రపంచ ప్రసిద్ధిగాంచిన పుణ్యక్షేత్రం లేపాక్షిలో శ్రీ దుర్గా వీరభద్రస్వామి దేవాలయంలో రేపటి నుంచి మహాశివరాత్రి ఉత్సవాలు అంగరంగ వైభవంగా నిర్వహించనున్నారు. ఈ వేడుకలను తిలకించేందుకు వేలాది మంది భక్తులు తరలిరానున్నారు. ఎమ్మెల్యే నందమూరి బాలకృష్ణగారి సహకారంతో ఆలయ కమిటీ చైర్మన్ రమానందన్ మరియు దేవాదాయ శాఖ గ్రామస్తుల ఆధ్వర్యంలో ఉత్సవాలు అంగరంగ వైభవంగా నిర్వహించడానికి ఏర్పాట్లు చేస్తున్నారు. ఇప్పటికే ఆలయం ముస్తాబైంది. ఉత్సవాల సందర్భంగా ఆలయ మరియు పరిసరాలు విద్యుత్కాంతులతో విరజిల్లుతున్నాయి. ఈ నెల పద్నాలుగు నుంచి పద్దెనిమిదవ తేదీ వరకు ఐదు రోజులు వైభవంగా కొనసాగుతాయి. పద్నాలుగవ తేదీ శ్రీ మహాగణపతి సుదర్శన హోమము, స్వామివారి గ్రామోత్సవము, ధ్వజారోహణం, అంకురార్పణ కార్యక్రమాలు నిర్వహిస్తారు. పదిహేనున శివరాత్రి దీపోత్సవం, స్వామివారి కళ్యాణోత్సవం, సాయంత్రం సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహిస్తారు. పదహారున స్వామివారి బ్రహ్మరథోత్సవం వైభవంగా నిర్వహిస్తారు. పదిహేడున స్వామివారికి ముత్యాల పల్లకి సేవ ఉంటాయి. పద్దెనిమిదిన వసంతోత్సవం, ధ్వజ అవరోహణ కార్యక్రమం మరియు శయనోత్సవము కార్యక్రమంతో వేడుకలు ముగుస్తాయి.
అందరికీ నమస్కారం. తెలుగు రాష్ట్రాల నుంచి వచ్చే భక్తాదులకు, నలుమూలల నుంచి వచ్చే భక్తాదులకు ముఖ్యంగా శివరాత్రి శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. అంతేకాకుండా మన నందమూరి బాలకృష్ణ గారి ఎమ్మెల్యే శాసనసభ్యులు వాళ్ళ ఆశీస్సులతో ఆధ్వర్యంలో ఈసారి మహోత్తరంగా శివరాత్రి ఉత్సవాలు నిర్వహించబడుతున్నాయి. మన హిందూపురం నియోజకవర్గం లేపాక్షిలో వెలిసిన దుర్గా వీరభద్ర పాపనేశ్వర స్వాముల వారి బ్రహ్మరథోత్సవాలు ఘనంగా నిర్వహించుటకు ప్రతి ఒక్కటి ఏర్పాట్లు చేయడం జరిగినది. అంతేకాకుండా మన ప్రజాప్రతినిధులు, ప్రజలు వారి యొక్క సహకారాలతో ఈసారి మరింత గొప్పగా నిర్వహించబడుతున్నాయి. అంతేకాకుండా మన పద్నాలుగో తారీఖు నుండి పద్దెనిమిదో తారీఖు వరకు మహత్తరంగా ప్రతిరోజు పూజలు, అలంకారాలు, తీర్థప్రసాదాలు మన లేపాక్షి ఆలయంలో నిర్వహించబడుతున్నాయి. కాబట్టి పద్నాలుగో తారీఖు రోజు విశేషంగా మన ధ్వజారోహణము జరుగుతుంది. ఆ రోజు మహత్తరంగా పూజలు నిర్వహించబడతాయి. అదేవిధంగా పదహైదో తారీఖు రోజున శివరాత్రి జాగరణ సందర్భంగా ఉదయము పూల అలంకారాలతో మహానుభావుడు ప్రత్యేక అలంకారాలతో కనిపించడం జరుగుతుంది. అదేవిధంగా కళ్యాణోత్సవం కూడా నిర్వహించబడుతుంది. సాయంత్రం రోజు జాగరణ రోజు ఈవినింగ్ రోజు మన లేపాక్షి గ్రామంలో సాంస్కృతిక కార్యక్రమాలు, శివపార్వతుల బ్రహ్మరథోత్సవము ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా ఈ బ్రహ్మరథోత్సవానికి నలుమూలల నుండి భక్తాదులు వేలాది సంఖ్యలో రావడం జరుగుతుంది. వారికి అన్నప్రసాదాలు ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా పదిహేడవ తారీఖు పూల పల్లకి స్వామివారి ఊరేగింపు జరుగుతుంది. ఆ తర్వాత పద్దెనిమిదో తారీఖు చక్ర స్నానంతో మన శివరాత్రి ఉత్సవాలు ముగించడం జరుగుతుంది. దీనికి విచ్చేసే భక్తాదులు, ప్రజాప్రతినిధులు, అతిరథ మహారథులకు అడ్వాన్స్గా శివరాత్రి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ప్రతి ఒక్క భక్తాదులు విచ్చేసి ఈ మన శివరాత్రి బ్రహ్మరథోత్సవ కార్యక్రమాలను జయప్రదం చేయవలసిందిగా కోరుకుంటున్నాను.